హాయ్ ఫ్రెండ్స్, త్వరగా స్పీడ్గా అయిపోయే రెసిపీలో chintapandu pulihora ఇది ఒక రెసిపీ కదండి. ఈ చింతపండు పులిహోరని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదండి. ఇది చాలా చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అండి. ఇది ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకున్నామంటే ఒక్క ముద్ద తినేవాళ్ళు నాలుగు ముద్దలు తింటారనమాట, అంత బాగుంటుంది. ఎప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఒకసారి అదే విధంగా ప్రిపేర్ చేశానండి. సో మీరు కూడా చూపిద్దామని ఒకసారి అయితే చూపించేస్తున్నాను. సో ఒకసారి అయితే ఈ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని ఇందులోకి ఒక కప్పు దాకా ఆయిలు, పల్లీలు అండ్ పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు ఇవన్నీ వేసుకుని మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట. కోపు అస్సలు మాడనివ్వకూడదండి. ఇలా మాడిందే అనుకో టేస్ట్ అయితే డిఫరెంట్ వచ్చేస్తుంది. సో చక్కగా దగ్గరుండి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక పచ్చిమిరపకాయ అండ్ కరివేపాకు రెమ్మలు కూడా ఫ్రై చేసుకుని వీటిని సపరేట్గా ఆల్రెడీ ఉడికించుకున్న రైస్లోకి అయితే వేసేసుకోవాలి. ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ని దీనిలోకి అయితే వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మంచిగా ఆయిల్ తేలేంత వరకు ఈ విధంగా అయితే దీన్ని ఉడికించుకోవాలి. చింతపండు ఉడికే విధానాన్ని బట్టే ఈ pulihora టేస్ట్ వస్తుందన్నమాట. సో చూసారు కదా, చక్కగా మంచిగా అయితే ఉడికిపోయింది అండ్ కలర్ఫుల్గా కూడా pulihora అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఈ విధంగా pulihora కనుక చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారనమాట. సో చూసారు కదా, రైస్ ఉడికించుకునేటప్పుడు ఎప్పుడైనా సరే పొడి పొడిలాడుతూ రావాలంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కనుక వేసినట్లయితే రైస్ చాలా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. డెఫినెట్లీగా మీకు ఈ టిప్ అయితే మీకు యూస్ అవుతుంది. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్.